Praise Lord. దేవుని వాక్యం నుండి హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. వారు పండుగ సమయంలో దేవుని ఎదుట నిలబడి ఉన్నారు. 7వ నెల 21వ రోజున దేవునికి ఇష్టమైన పండుగగా వారందరూ దేవుని ఎదుట కనపడాల్సిన విషయమై దేవుని ఎదుట పండుగ ఆచరిస్తున్నారు. ఈ సమయంలో వారు ఎంతో సంతోషంగా ఉండాల్సిన విషయం, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలను బట్టి దేవుని స్తుతించాల్సిన విషయం. కానీ వారు ఆ సమయంలో మరి ఇప్పుడు కట్టబడుతున్న ఈ రెండవ మందిరాన్ని మొదట సొలొమోను మందిరంతో పోల్చుకొని ఎంతో బాధపడుతున్నట్టు చూస్తున్నాం. దేవుని యొక్క మహాకార్యములు, ఆశ్చర్య కార్యములు, మరి దేవుడు వారి మీద తిరిగి ఎలా కృప చూపించాడో దానికి నిదర్శనంగా ఉంది మరి రెండో మందిరం. రెండో మందిరం నిజంగానే మరి మొదటి మందిరంతో చూస్తే ఏమీ ఆర్భాటం లేదు. సాధారణంగా చాలా చిన్నదిగా, ఎటువంటి హంగామా లేనటువంటి విధంగా ఉంది. కానీ వారు ఇప్పుడు కట్టిన రెండవ మందిరము చాలా హృదయపూర్వకంగా వారు ఎట్లాగైతే దేవుని కోల్పోయాము అని గ్రహించినట్లుగా ఇష్టపూర్వకంగా కట్టుకున్నది మరి ఈ చిన్నదైన రెండవ మందిరం. ఈ మందిరంలో వారు దేవుని స్తుతించాలని ఆశపడుతున్నారు. కానీ చాలామంది మొదట ఉన్న దేవాలయాన్ని బట్టి పోల్చుకుంటున్నారు. ఈ విషయమై మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, మనకున్న తలాంతులు ఎంత చిన్నవైనా ఇప్పుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ పరిస్థితుల్లో నుంచి దేవుడు మనల్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. హంగులు, ఆర్భాటాలు అవన్నీ దేవుడు చూసుకుంటాడు. ఈ మందిరమును నేను మహిమతో నింపుదును అంటున్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోనే మనల్ని మహిమతో నింపి దేవుడు వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో అదే నీ యొక్క బలమైన ఆయుధం లాంటి తలాంతు. దాన్ని బట్టి దేవుడు నిన్ను గొప్పగా వాడుకుంటాడు. ఇతరులతో ఎంతో గొప్ప ఆర్భాటంగా హంగులుగా ఉన్న వారితో బట్టి పోల్చుకోవద్దు అన్నది ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనపడుతున్నటువంటి నిదర్శనం. దేవుడు మహిమతో నింపి మనందరినీ ఆయన కృపను బట్టి వాడుకును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, ఈ అడ్వెంట్ కాలంలో ప్రభా నీకు నిదర్శనంగా నీ యొక్క మహిమతో మమ్మల్ని నింపుతాను అన్నావు ప్రభా. నీ యొక్క మహిమతో మమ్మల్ని ఉన్నవారిని, తండ్రి పనికిరాని పాత్రలను, అయోగ్యమైన పాత్రలను నీ మహిమతో నింపి నీ కోసమే వాడుకొనుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.